కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి మన పన్నెండు తారీఖు సంవత్సరం దాటిపోయింది. ఎలక్షన్స్లో మేము ఇచ్చిన ఆరు పథకాల్లో, సూపర్ సిక్స్ పథకాల్లో గ్యాసు, పెన్షన్స్, దాని సారీ తల్లి వందనం కింద, అలాగే రైతులకు కూడా రేపు రెండు twenty lakhs twenty thousand per రైతుకి ఇవ్వబోతున్నాం. మేము చెప్పిన దానిలో ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినాయి. కాకుండా రెండు ఫ్రీ బస్ ఒకటి ఉంది, అది కూడా అమలు చేస్తాం. కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందో ఎలక్షన్స్లో తప్పకుండా అమలు చేస్తాం. కొద్దిగా లేట్ అయింది, కొద్దిగా ఆలస్యమైంది. దాన్ని పట్టుకొని Jagan Mohan Reddy గారు ఏదో మాట్లాడారు, ఇది చేతగా ప్రభుత్వము, మాట ఇచ్చే ప్రభుత్వం, మాట ఇచ్చిన మాట్లాడే ప్రభుత్వం మాట్లాడాడు. ఆలస్యం అవడానికి కారణం ఆర్థిక పరిస్థితి బాగాలేక మేము మాట ఇచ్చాం కాబట్టి ఆ మాట పెట్టుకుని ఈరోజు నిలబెట్టుకున్నాం. స్కూల్స్ తెరిచారు నిన్న. దాదాపు అరవై లక్షల మంది విద్యార్థులకు తల్లి ఖాతాల్లో నగదు జమ చేశారు. దాదాపు ఎనిమిది వేల ఎనిమిది కోట్లు, ఎనిమిది వేల రెండు కోట్లు ఇచ్చాం. మేము పాఠశాల తెరిచిన వెంటనే అమలు చేస్తామని మాట ఇచ్చాం, దాన్ని నిలబెట్టుకున్నాం. ఒకటో తరగతి ఇంటర్ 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 ఫస్ట్ ఇయర్లోనూ విద్యార్థులు కూడా ఈ పథకం అమలు చేస్తాం. వీరు సుమారు పదకొండు లక్షల మంది వరకు ఉన్నారు. వీరి డేటా అప్లోడ్ అప్లోడ్ అవగానే డబ్బులు ఇస్తాం. పదకొండు లక్షలు లబ్ధి పొందిన విద్యార్థులు బీసీలు twenty nine point eight two లక్షలు ఉన్నారు. ఎస్సీ విద్యార్థులు eleven point seven six lakhs ఉన్నారు. ఎస్టీ విద్యార్థులు four point two six lakhs ఉన్నారు. మైనార్టీ విద్యార్థులు అరవై ఆరు వేల ఐదు వందల మంది. ఈడబ్ల్యూసీ విద్యార్థులు ఎనిమిది లక్షల నలభై మంది ఉన్నారు. ఒక ఇంతకుముందు ఇవన్నీ మేము చేశాం. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒక బిడ్డ ఉన్నా నలుగురున్నా అందరికీ తల్లి అందరికి తల్లి వందనం ఇస్తున్నామని చెప్పారు. ఈరోజు మేము ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఇస్తాం, నలుగురున్నా ఐదు మంది ఇచ్చాం, వచ్చే అందరికి బిడ్డ. మేము కొద్దిగా లేట్ ఎందుకే డబ్బులు అంటే మేము ఇచ్చిన మాట కొద్దిగా లేట్గా అయింది. దాన్ని ఆశ తీసుకొని పెద్ద హంగామా చేశాడు. కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, చేత కాదు అని చెప్పి జన ఆవిడ చేశాడు. కానీ మేము అంత మొత్తం కూడా ఏది ఏది చెప్పామో అది మేము అది కంప్లీట్ చేసాం తప్పకుండా. ఈరోజు గత ప్రభుత్వంలో ఎన్నిక హామీలు చేసింది, ఇప్పుడు ప్రభుత్వం కూడా హామీ కంప్లీట్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా దాన్ని మాటిచ్చే కాబట్టి దాన్ని నిలబెట్టుకున్నాం. తప్పకుండా రేపు వచ్చే నెలలో ఈ నెలనే రైతులకు ఇస్తాం. అలాగే అర్బన్లో టూ సెంట్స్ ఇస్తాం, రూరల్లో త్రీ సెంట్స్ ఇస్తాం, త్రీ సెంట్స్ అయిపోతున్నాం. అది అంటే అమలు చేస్తాం. ఏదైతే మనం చేసామో అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం మేము. ఇంతకుముందు ఈ పిల్లలకు చిక్కి ఇచ్చేవారు, కోడిగుడ్లు కందిపప్పు ఇచ్చేవారు, అందరూ కమిషన్ తీసుకున్న నీతి జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు ఎన్ని వేల కోట్లు వృధా ఖర్చు పెట్టారంటే మీకు తెలుసు. ఆయన ప్యాలెస్ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, రకరకాల ఆయన పడదలు చెట్టు కొట్టేసుకుంటా పడదాలు కట్టుకుంటా పోయే ముఖ్యమంత్రి.
ఇది చెట్టు కొట్టారు కాబట్టి చెట్టు ఉంటే మంచిది, ఆక్సిజన్ ఇస్తుంది ఒక చెట్టు. అటు చెట్టు నరికితే ఆక్సిజన్ ఆక్సిజన్ ఇవ్వదు. అంటే అంత భయంగా ఉన్నాడు ఆయన. దేశంలో కూడా ఎక్కడ ఎక్కడ రాజకీయ నాయకులకి ఇంత పెద్ద ఫెన్సింగ్ లేదు. ఎందుకు ఇది ఫెన్సింగ్ అంత కాదు, కొన్ని కోట్లు కాబట్టి గవర్నమెంట్ కోట్లు పెట్టి ఖర్చు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి అది కట్టుకున్నారంటే ఎక్కడ భయం ఉంది నాకు, తప్పు చేసిన భయం ఉంది నాకు. ఈ స్కామ్ అని మన లీగల్ మన లీగల్ స్కామ్ కానీ రకరకాల స్కామ్స్ ఉన్నాయి. ఆయన ఫోటో స్కామ్ కానీ కొన్ని రకరకాల స్కామ్స్ ఉన్నాయని కూడా భయంతో ఆయన అంత పెద్ద ఫెన్సింగ్ చేసుకొని అక్కడ నుండి అది అపోజిషన్గా లీడర్గా అర్హత లేదు. ఆయన ఒక ఎమ్మెల్యేగా సామాన్యంగా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ప్రజలు గ్రహిస్తారు. ఈరోజు తల్లిదండ్రుల దేవుని బుగ్గల కళ ఉంది, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చాము మేము. అలాగే ఇంటి కొనాలి కానివ్వండి, మీకు ఎంత రిస్క్ ఇస్తారు చూడండి, మీరు చూసుకోవాలి సార్. అందరికీ డిఫరెన్స్ మాకు మాకు మా గవర్నమెంట్కు వాళ్ళకు నా డిఫరెన్స్ మీకు ఇస్తాను, కాపీ ఇస్తాను, చూసి అన్ని రా మీరు రాసుకుని బెటర్. అది ఈ అన్న అన్న క్యాంటీన్ కానివ్వండి, అన్న క్యాంటీన్ వల్ల ఎంత లబ్ధి పొందుతున్నారు. ఐదేళ్ళు చాలా బీద అల్లడిపోయారు. ఈరోజు మేము వచ్చాక అన్న క్యాంటీన్ వల్ల చాలామంది సంతోషపడుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇంకా చేయబోతున్నాం. వీరైతే డోన్ కూడా అంటే డోన్ ఉంది ట్యాపింగ్ కానీ అటువంటి ప్లేస్లో మేము ఇంకా దాన్ని పోటీ కార్యక్రమం చేయబోతున్నాం. లైక్ బేచర్ల కానీ ప్యాపింగ్, అలాగే రాష్ట్రం మొత్తం మీద కొన్ని ప్లేసెస్ సెలెక్ట్ చేసి ఇక్కడ అన్న క్యాంటీన్ పెట్టబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పినాక తప్పకుండా ఏది మాట చెప్పినా కంప్లీట్ చేస్తాం. పెట్టుకొని మళ్ళీ మేము వస్తాం. టూ టూ పాయింట్ జీరో మీద మాట్లాడుతాం. వ్యవసాయం మీద కళ కంటున్నాడు జగన్. జగన్ కళ కళ మీద మిగిలిపోతుంది. తప్పకుండా ఏమి చేశామో ఈ రైతు భరోసా కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, మూడు సిలిండర్ ఇచ్చాం, కొన్ని కూడా చేసినామని ప్రతి ఒక్కరు మేము మత్స్యకారులు కానివ్వండి. మన డోన్లో చూసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసుకుంటాం మనం. డోన్లో మనకు దాదాపు మనకు డోన్ మున్సిపాలిటీ ప్లస్ చాలా కలిసి దాదాపు మూడు కోట్లు వచ్చాయి మనకు డెవలప్మెంట్ ఆఫ్ the panchayats. దాంతోపాటు నేను మళ్ళీ కోరికలు రిజర్వాయర్ నుండి ఇరిగేషన్ పర్పస్ కోసం కూడా మనం ఒక ప్రపోజల్ పెట్టాం, దాదాపు రెండు కోట్లు పైన అవుతున్నాయి. అలాగే ఎస్ఎస్ఎస్ ఎన్ఎస్ఎస్ అంటే అందరినీ వంటి కూడా డోన్కు పైప్ ద్వారా నీరు తీసుకొచ్చి ఇక్కడ చెరువు నింపుకుంటే ఇక్కడ శాశ్వతంగా, ఎందుకంటే మొదటి డోన్లో నీటి సమస్య ఉంది మనకు. పామిడి నుండి తాగడానికి నీళ్ళు పామిడి నుండి పైపుకి వస్తున్నాయి, అలాగే జీడీపీ నుండి డోన్కి వస్తున్నాయి, బేచర్లకు గోరక నుండి వస్తున్నాయి. మూడు మూడు ప్రాంతాలకు మూడు చోట్ల మనకు వస్తున్నాయి. అలా కాకుండా మనము ఈ గోరకల నుండి కానివ్వండి, అంతరి నుండి అంతరి నుండి మనం పైపుల ద్వారా చెరువు నింపుకుంటే శాశ్వతంగా మనకు పరిష్కారం అవుతుంది. తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య పరిష్కారం అవుతుంది. నేను ముఖ్యమంత్రి మాట్లాడిన ఆయనతో రిక్వెస్ట్ చేశాను, కొద్దిగా ఆర్థిక ఆర్థిక పరిస్థితి మెరుగైనాక ఈ కార్యక్రమం చేపట్టడం చెప్పడం జరిగింది. అది కూడా ఎస్టిమేట్ చేసుకున్నాం మనం. దాదాపు నాలుగు ఐదు కోట్లు పై కావచ్చు అప్రాక్సిమేట్లీ. ఇది డోన్ కానీ బేచర్ కానీ మినిమం అప్రాక్సిమేట్ నాలుగు వందల కోట్లు కావచ్చు, ఎక్కువ కావచ్చు. ఇది మంచి కార్యక్రమం. ఇది ఇక్కడ ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి మనకు అక్కడక్కడ చెరువు నింపుకునే ఏదైతే పెండింగ్ ఉన్నా ఈ కార్యక్రమం ఈ సంవత్సరం కంప్లీట్ చేస్తాం. చేసి ముందు వాళ్ళకి నీళ్ళు ఇస్తాం. ఇంటిని కూడా కూడా అయిపోతున్నాం తొందరగానే. ఈ మనకు ఈ ప్రాజెక్ట్ అయిపోతుంది, జే జే మన జేజేఎం కింద ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ అయిపోతుంది. Almost all pipe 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 వేస్తున్నాం. టూ త్రీ మంత్స్లో ఈ మన ఇయర్ లోపల కంప్లీట్గా ప్రతి ఇంటికి కొలా ఇచ్చి తారు మన సిమెంట్ రోడ్ వేసి కంప్లీట్గా ఇబ్బంది లేకుండా చేయబోతే ఉద్యోగాలు కల్పిస్తున్నాం. మన డోను తర్వాత పాణ్యం ఇండియా హబ్ ఇండియా హబ్గా ఇండస్ట్రీ హబ్గా డిక్లేర్ కాబట్టి ఫ్యూచర్లో మనందరూ ఉద్యోగం వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఏది బట్టి ఏమైనా గత ప్రభుత్వం ఏమి మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటాం. తప్పకుండా డోన్లో కూడా చాలా బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. డోన్ మొత్తం ఫ్రీ ప్లాస్టిక్ చేయబోతున్నాం. దాని మీద కంపల్సరీ యాక్ట్ చేసుకోబోతున్నాం. కంప్లీట్గా ఫ్రీ ప్లాస్టిక్ దాని మొత్తం సీరియస్గా ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దాని మీద వాడుకు వార్నింగ్ ఇస్తాం. షాప్స్ కాబట్టి తర్వాత దానికి శిక్ష ఎందుకంటే ఫైన్ చేస్తాం ఫైన్ చేస్తాం. ఈ ప్లాస్టిక్ వల్ల డ్రైనేజ్ చెడిపోతున్నాయి, పొలాలు చెడిపోతున్నాయి, కలుషితం ఎక్కువ అవుతుంది. కాబట్టి స్ట్రిక్ట్గా దీన్ని నెక్స్ట్ మంత్ నుంచి చేయబోతున్నాం. ఎవరైతే ప్లాస్టిక్ అమ్మితే మాత్రం మీద పనిష్మెంట్ చేస్తాం. కాబట్టి మనకు దీనికి సహకారం కావాలి, అంతా సహకారం కావాలి. మేమంతా సహకారంతో తప్పకుండా మనమంతా ముందు పోదామని నేను ఆశిస్తున్నా. తప్పకుండా Jagan Mohan Reddy కళ కంటున్నాడు, మళ్ళీ ముఖ్యమంత్రి కళ కంటున్నాడు, కళ్ళ కళ్ళగా మిగిలిపోతుంది. తప్ప మళ్ళీ మేము వస్తాం, కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా ఏదైతే మనం చెప్పామో తప్పకుండా అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు వీళ్ళు ఆల్రెడీ తల్లిలో ముఖంలో కలగపడుతున్నారు. ముగ్గురు నలుగురు పిల్లలు కూడా వస్తుంది, నలుగురు ఐదు మంది, కొంత ఒక ముస్లిం ఎవరో పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. పేపర్ వచ్చింది, అది దాదాపు కోటి లక్ష తెలుగు వచ్చింది. యాభై ఆరు జోక్. అట్లా ఎంతమంది ఇస్తాం. ఇది చిన్న విషయం కాదు. ఇది అంటే మా ప్రజలు బాగుండాలి, ప్రజలు మమ్మల్ని నమ్ముకున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళకి ఇచ్చే మళ్ళీ పెట్టుకొని తప్పకుండా సుఖశాంతితో వాళ్ళ తల్లిదండ్రుల ముఖాలు కళ్ళ కనప కళ్ళ కనపడాలి. అంటే శాశ్వతంగా శాశ్వతంగా మాకు ఓటేసే పద్ధతి మేము పోతున్నాం. Jagan Mohan Reddy కలకాలం వెళ్ళిపోతుంది. Jagan Mohan Reddy మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి అయ్యే సమస్య లేదు. తప్పకుండా ఆ కూటమి ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా మేము ఏదైతే ప్రామిస్ చేసామో ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దాని vision two zero four seven తప్పకుండా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఏమైంది, టూ జీరో అప్పుడు two zero two zero vision పెట్టాడు. అందువల్ల ఇప్పుడు మన Hyderabad one of the best in ప్రపంచంలో ఇప్పుడు టాప్ టాప్లో ఉంది. అలా కూడా మన మా విజయవాడ కూడా క్యాపిటల్ కూడా ఇంప్లిమెంట్ చేసి తప్పకుండా రాబోయే కాలంలో మంచి క్యాపిటల్, అమరావతి మంచి క్యాపిటల్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, అన్నీ వచ్చి అద్భుతంగా ఈ ఐదేళ్ళు అద్భుతంగా తయారుతుంది. ఇంకా ముందు కూడా వ్యవస్థ కాబట్టి ఈ రా ఈ ముందు ముందు కాలం కూడా విజయవాడ, అమరావతి పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది. దాంతోపాటు మన పాణ్య హబ్ కానీ డోన్ డోన్ కానీ మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేసి తప్పకుండా దాన్ని నిలబెట్టుకుంటా తప్పకుండా మా నుండి సంతోషంగా ఉంటారు. మళ్ళీ ముందు కూడా మేము వస్తాం. Thank you.